కడపలో మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో నిర్వహించే మహానాడు వేదిక కోసం టీడీపీ నేతలు స్థల అన్వేషణ చేపట్టారు. నగర శివారులోని మూడు ప్రాంతాల్లో గుర్తించిన స్థలాలను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు నేతలతో కలిసి పరిశీలించారు. గత సార్వత్రిక ఎన్నికల్లో కడప జిల్లాలో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకోవటం ఇక్కడ మహానాడు నిర్వహణకు ఒక కారణమని పల్లా చెప్పారు.
మహానాడు నిర్వహించడానికి ప్రాంగణం కొంచెం చూడడం జరిగింది. మేము మూడు ప్రాంగణాలను చూసాం. ఈ మూడు ప్రాంగణాలను తీసుకెళ్లి జాతీయ అధ్యక్షుల వారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు దృష్టిలో పెడతామండి. వారు మళ్ళీ ఇక్కడ టెక్నికల్ టీంలు పంపించి ఇది ఎంతవరకు సాధ్య అసాధ్యాలను చూసుకొని మరి ముందుకు వెళ్ళడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. అంటే పార్టీ ఆవిర్భవించిన దగ్గర నుంచి కూడా కడపలోని ఎక్కడ ఎప్పుడు కూడా భారీ మీటింగ్ పెట్టలేదు. ఎక్కువ మంది సీనియర్ నాయకుల యొక్క ఆలోచన మేరకే కడపలో పెట్టాలి, ఈసారి పెట్టాలి అని చెప్పేసి ఒక ఆలోచన రావడం, దాన్ని మా జాతీయ అధ్యక్షులు వారు అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు అందరూ కూడా ఈ ఆలోచన బాగుంది, ఇక్కడ ఈసారి మాకు చాలా ఆదరించారు కూడా. ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ప్రజలు తెలుగుదేశంకి వైపు చూస్తున్నారు అనడానికి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ఒక నిదర్శనం. పదిలో ఏడు సీట్లు కూడా మేము గెలుచుకున్నాం ఉమ్మ ఉమ్మడి జిల్లాలో. కనుక ఇక్కడ ప్రజల యొక్క ఆకాంక్షలు కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.